ప్రభుత్వ పాఠశాలలో స్కూల్ యాజమాన్య కమిటీ ఎన్నికలు నోటిఫికేషన్ విడుదల చేసింది. అందులో భాగంగానే ఈ రోజు స్కూల్ యాజమాన్య కమిటీ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వ పాఠశాలలో ఎవరైతే ఓటర్ల జాబితా ఉందో ఈ ఓటర్ల జాబితాను సైతం పాఠశాలలో ప్రదర్శన చేపట్టినట్లు విద్యాశాఖ అధికారులు తెలిపారు. ఈ రోజు నోటిఫికేషన్ విడుదల కావడంతో ఆయా పాఠశాలలోకి వెళ్లి విద్యాశాఖ అధికారులు సైతం ఓటర్ల జాబితాను పరిశీలించారు. అంతేకాకుండా ఐదవ తేదీ అభ్యంతరాల స్వీకరణ చేసిన అనంతరం ఆగస్టు ఎనిమిదవ తేదీన ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం ఈ స్కూల్ యాజమాన్య కమిటీ ఎన్నికల నిర్వహణ ఏ విధంగా ఉంటుంది, అర్హతలు ఏంటి అన్న విషయాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మన వద్ద మండల విద్యాధికారి శ్రీదేవి ఉన్నారు. వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పుట్లూరు మండల వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో స్కూల్ మేనేజ్ కమిటీ ఎన్నికల కోసము నోటిఫికేషన్ ప్రదర్శించడం జరిగింది. ప్రతి రెండేళ్లకు ఒకసారి జరిగేటువంటి ఈ ఎన్నికల్లో ఆ, విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల యొక్క వివరాలను ఓటర్ జాబితా అంటారు. ఆ ప్రదర్శన కూడా ఈరోజు పూర్తవుతుంది. ఈ జాబితా పైన ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఐదవ తారీఖున ఆ అభ్యంతరాలను ప్రధానోపాధ్యాయులకు తెలియజేస్తే వాళ్ళు సవరిస్తారు. తదుపరి ఎనిమిదవ తారీఖున S M Cకి సంబంధించి అంటే స్కూల్ మేనేజ్మెంట్ కమిటీకి సంబంధించి ఎన్నిక ఉదయం సెషన్లోనే పూర్తవుతుంది. తరగతి వారీగా ముగ్గురు సభ్యులను ఎన్నుకోవటం జరుగుతుంది. తదుపరి మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఎన్నుకోబడినటువంటి సభ్యులలో నుంచి ఒకరిని చైర్మన్గా, మరొకరిని వైస్ చైర్మన్గా ఎన్నిక చేసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత ప్రతిజ్ఞ చేయించడము, తదుపరి పాఠశాలల్లో మొదటిసారిగా కొత్తగా ఎన్నుకోబడినటువంటి సభ్యుల యొక్క సభ్యులందరి చేత కూడా ఒక సమావేశాన్ని మూడున్నర గంటలకు నిర్వహించబడుతుంది. ఈ షెడ్యూల్ అంతా కూడా ఈ రోజు నుంచి మొదలవుతుంది. ప్రధానోపాధ్యాయులందరూ కూడా దీనికి సిద్ధంగా ఉన్నారు. ఎన్నికలకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లను వాళ్ళు పూర్తి చేసి విధి విధానాలన్నింటినీ కూడా అనుసరించి దిగ్విజయంగా ఈ ఎన్నికలను పూర్తి చేయబోతున్నారు.
మేడం, ముఖ్యంగా ఈ S M C ఎన్నికల్లో పోటీ చేయాలంటే అర్హతలు ఏంటి మేడం?
ఖచ్చితంగా పాఠశాలలో విద్యార్థుల తల్లిదండ్రులై ఉండాలి. తల్లి మొదటికి ప్రిఫరెన్స్ ఇస్తారు తల్లికి, తదుపరి తండ్రికి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఓటింగ్లో ఎవరో ఒక్కరు మాత్రమే పాల్గొంటారు.
దీంట్లో కూడా మామూలుగా సాధారణ ఎన్నికల్లో మాత్రం ఏమన్నా ఓసీ, ఎస్సీ, ఎస్టీ అని ఏమన్నా వర్గాలు?
ఇక్కడ డిసడ్వాంటేజ్డ్ కేటగిరీ కింద ఒకరు, వీకర్ సెక్షన్స్ కింద మరొక వర్గము ఉంటుంది. ఈ రెండు వర్గాలలో నుంచి ఇద్దరిని ఖచ్చితంగా తీసుకోవాలి. తరగతి వారీగా తీసుకున్నటువంటి ముగ్గురు సభ్యులలో ఇద్దరు ఖచ్చితంగా మహిళలై ఉండాలి. ఒక పురుషులకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది.